Hello hi friends, good evening అండి. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? సంక్రాంతి ఇంకా భోగి కనుమ ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? ఏం లేదండి, ఈవినింగ్ స్నాక్స్ ఆలూ ఫ్రై చేస్తున్నాను. మా పిల్లలకి ఆలూ ఫ్రై అంటే చాలా ఇష్టం. సో ఇలా ఆలూ ఫ్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మా పిల్లలకైతే సూపర్ ఇష్టం. సో స్నాక్స్ కింద అలా చేసి పెడతాను. ఎప్పటికప్పుడే చేస్తాను, కాకపోతే వీడియో అయితే పెట్టను, పోస్ట్ చేయను, వీడియో తీయను. కానీ ఈరోజు ఎందుకో వీడియో తీయాలి అనిపించింది, సో తీస్తున్నాను. మీలో ఎంతమందికి ఆలూ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఆలూ ఫ్రై అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు నాకు తెలిసి. కాకపోతే చాలామందికి ఆలూ పడదు, కాళ్ళు నొప్పులు వస్తాయి అంటూ ఉంటారు. మనకి అలాంటిదేం లేదు. మీలో ఎంతమందికి ఆలూ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, ఓకేనా ఫ్రెండ్స్? సూపర్ ఉంటాయి తెలుసా ఆలూ ఫ్రై. చూడండి చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. సూపర్ ఉంటాయి, సూపర్ అంటే సూపర్. మా పిల్లలు ఇట్టే ఇష్టంగా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇట్టే ఇలా అయిపోతాయి ఇవి తెలుసా అండి. చూడండి సౌండ్ వస్తుందా మీకు? ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ అంతా ఎలా జరుపుకున్నారు, ఎలా అయింది? ఇంకేంటి ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. పిల్లలకి కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇవి. నేను కూడా చాలా ఇష్టంగా తింటాను. నేను కూడా నాకు కూడా ఆలూ ఫ్రై అంటే ఇష్టమే. నేను బయటికి ఎప్పుడైనా వెళ్ళినా, ఒకవేళ హోటల్కి వెళ్ళినా మీల్స్ తీసుకున్నంటే తప్పనిసరిగా ఆలూ ఫ్రై అంటే ఇష్టంగా తింటాను. తప్పనిసరిగా ఆలూ ఫ్రై లేదా అని అడిగి మరీ వేయించుకుంటాను నేను హోటల్లో. ఇలా ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి, ఓకేనా? ఎక్కువగా ఆలూ ఫ్రై ఇలాగా హోటల్లో ఉంటుంది. మీల్స్ తీసుకున్నాము అంటే కంపల్సరీగా ఆలూ ఫ్రై ఇస్తారు.
ఒకవేళ లేదు అంటే మాత్రం అడుగుతాను నేను, అడిగి మరీ వేయించుకొని తింటాను ఆలూ ఫ్రై. ఇంకా ఎక్కువ వేయించుకొని తింటా, వాళ్ళు వేసింది కాకుండా ఇంకా ఎక్కువ వేయించుకొని తింటా. నాకు ఇష్టం, బాగా తింటాను నేను. ఓకే, ఈ ఆలూ ఫ్రై ఉంటే రసంతో తినేయవచ్చు. చికెన్ కూడా మటన్ కూడా ఎందుకు పనిచేయదు తెలుసా? అలా అని చికెను మటను నేనేం తక్కువ అంచనా వేయట్లేదు, అవి కూడా సూపర్. వాటితో పాటు ఆలూ ఫ్రై కూడా సూపర్. ఏమంటారు? మీలో ఎంతమందికి ఆలూ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా friends? Bye bye all, bye YouTube family.